దినవృత్తాంతాల గ్రంథం ఇరవై రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. స్తోత్రం దేవా, సర్వోన్నత సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. ఇది చాలా అద్భుతమైనటువంటి సమయం, గమనించాలి ప్రియులారా. యెహోషాపాతు మీదకి అనేక రాజ్యాలు కలిసి యుద్ధానికి వస్తుంటే ఆయన యుద్ధానికి చేయడానికి యుద్ధ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవట్లేదు. మరి ఏం చేస్తున్నాడంటండి? మ్యూజిక్. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? దేవుని స్తుతించేటువంటి వారిని ఏర్పాటు చేసుకున్నాడు. నీ జీవితంలో జరిగే ప్రతి యుద్ధానికి ముందు స్తుతి ఉన్నట్లయితే విజయం నీదే. హల్లెలూయా. ఎప్పుడైతే మీరు ప్రార్థించలేనటువంటి బాధాకరమైనటువంటి స్థితిని ఎదుర్కొంటున్నారో అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మోకరించి ప్రభువును స్తుతించడానికి మొదలు పెట్టండి. ఎందుకంటే స్తుతిలో మహా గొప్ప శక్తి ఉన్నది. మీరు ప్రభుని స్తుతించిన కొలది కూడా నిశ్చయముగా ప్రభువు మీకు అద్భుతాలు చేస్తూ ఉంటుంటాడు. హల్లెలూయా. అద్భుతాలు మీరు స్వతంత్రించుకుంటారు. మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటే కూడా అత్యధికంగా చేయగలిగినటువంటి శక్తి ప్రభువారికి. మరి ఆ శక్తి కలిగినటువంటి ప్రభువారు మీ యొక్క పక్షముగా వ్యాజ్యమాడుతూ ఉంటాడు, యుద్ధం చేస్తూ ఉంటుంటాడు. ఒక సంస్థ వారు ఒక సేవకుడిని తమ ప్రతినిధిగా విదేశానికి పంపారంట. సంతోషంగా బయలుదేరినా కానీ ఆ దేశంలో ఉన్నటువంటి వాతావరణం విరుద్ధంగా ఉండటం వల్ల దిగులు చెందాడంట ఆ యొక్క మరి వ్యక్తి, ఆ సేవకుడు. మొట్టమొదటిగా వారి భాష అర్థం కాలేదంట. ప్రజలందరూ కూడా విరోధులకు కనపడ్డారంట ఆయనకి. వారి నాగరికత భిన్నంగా ఉన్నదంట. కృంగిపోయినటువంటి స్థితిలో తిరిగి తన దేశానికి వచ్చేద్దారని చెప్పి తీర్మానించుకున్నాడంట. దేవుని యొక్క నడిపింపు కొలది తానే తన ఇంటి తలుపు మీద అంటించినటువంటి ఒక స్టిక్కర్ చూశాడంట. ఇంక వచ్చేద్దాం, ఈ దేశంలో మనం ఏమీ చేయలేమని చెప్పి ఆ సేవకుడు నిరుత్సాహ పరిస్థితితో ఏం చేయాలో తెలియక వెనక్కి తిరిగాడంట. ఇంక వచ్చేద్దామని చెప్పేసి ఆ సమయంలో తన ఇంటి తలుపు మీద అంటించబడినటువంటి ఒక స్టిక్కర్ చూశాడంట. ఆ స్టిక్కర్ ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనుందంటే అద్భుతమైనటువంటి మాట దాని మీద రాస్తుంది. ఏమనుంది? ప్రయత్నము విడిచిపెట్టుకొనవద్దు, స్తుతించి చూడు. హల్లెలూయా. మళ్ళీ చదవడు, ప్రయత్నం విడిచిపెట్టుకొనవద్దు, ప్ర స్తుతించి చూడు. మళ్ళీ చదవడు, ప్రయత్నం విడిచిపెట్టుకొనవద్దు, స్తుతించి చూడు, ప్రయత్నం విడిచిపెట్టుకొనవద్దు, స్తుతించి చూడు. ఇలా పదే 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 చదివితే ఆ మాటలు హృదయంలోకి వెళ్ళాయంట.
ప్రయత్నించి విడిచిపెట్టుకొనవద్దు, ప్రయత్నాన్ని విడిచిపెట్టుకొనవద్దు, నీ ప్రయాణాన్ని విడిచిపెట్టుకొనవద్దు, నీ ప్రయత్నాన్ని విడిచిపెట్టుకొనవద్దు. మరేం చేయాలి? స్తుతించి చూడు అని అందులో ఉన్నటువంటి మాటలు ముఖాముఖిగా దేవుడు నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది అని ఆ సేవకుడు పదే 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 చదువుతూ ఉన్నాడంట. ఆయన హృదయంలో వెలుగొచ్చిందంట, వెలిగింపు వచ్చిందంట, నిరీక్షణ విశ్వాసం చిగురించేయంట. స్తుతించలేనటువంటి ఆ యొక్క సమయమందు ఎలుగెత్తి స్తుతించడం మొదలుపెట్టాడంట. అరగంట సమయము అదే విధంగా స్తుతించడం మొదలుపెట్టాడంట. హల్లెలూయా. అర్ధగంట సమయం అయింది. ఆ ఆ విధంగా స్తుతిస్తూ స్తుతిస్తూ ఉండగా ఆత్మలో ఉన్నటువంటి కట్లు బంధకాలు విడిపోయినట్లు అతను గ్రహించాడంట. హల్లెలూయా. ప్రోత్సాహకరమైనటువంటి పరిశుద్ధాత్మ సహాయాన్ని మరి ఆయన వెతుకుతూ ఉన్నప్పుడు ఆ ఆత్మ ఆయనను ఆదుకున్నాడంట. హల్లెలూయా. అప్పటి వరకు మరి కొండల వలె కనబడినటువంటి సమస్యలు ఆ యొక్క మంచు వలె తొలగిపోయాయంట, కరిగిపోయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, ఒక్క మాట, one word from God can change your destiny for ever. దేవుని నోటి నుంచి వచ్చేటువంటి ఒక మాట నీ జీవితాన్ని మార్చేస్తుంది. కొండలాంటి సమస్యలు మంచులాగా అలా కరిగిపోయి మాయమైపోయినాయి అంట. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే రాజు అయినటువంటి యెహోషాపాతు గారు తనకు విరోధంగా వచ్చినటువంటి ఆ సైన్యాన్ని సొంత బలంతో జయించలేనని చెప్పి స్పష్టంగా గ్రహించేశాడు. అందుకని ఏం చేస్తున్నాడు? తన యుద్ధోపకరణాలను, సైన్యాన్ని పక్కన పెట్టేసేసి దేవుని పరిశుద్ధమైనటువంటి మహాత్మ్యను స్తుతించడానికి గాయకులు నియమించాడు. యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అనేటువంటిది స్తుతి అంశంగా ఉన్నది. ప్రియులు గమనించాలి, మన ప్రభువు స్తుతుల మధ్య నివాసం చేసేటువంటి వాడు, స్తుతించు వారి మధ్య ఆయన సైన్యాలకు అధిపతిగా పరాక్రమం గల బలాఢ్యుడిగా లేచుతూ ఉన్నాడు. యెహోషాపాతును, ఆ యొక్క యూదా ప్రజలను యెహోవాను స్తుతించడం మొదలుపెట్టారు. యెహోషాపాతు స్తుతిస్తున్నాడు, యూదా ప్రజలందరూ కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నారు, స్తుతిస్తూ ఉన్నారు. యూదా వారి మీదకు వచ్చినటువంటి అమ్మోనీయుల మీదను, మోయాబీల మీదను, శేయీరు మన్యవాసుల మీదను యెహోవా మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి, వారందరూ కూడా శవములై నేలపడి ఉండిరి, ఒక్కడును తప్పించుకొనలేదు అని రెండవ దినవృత్తాంతం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ప్రియులు గమనించాలి. ఇక్కడ మనం ఏం చేస్తాడు ఆయనండి? ఇదే రెండవ దినవృత్తాంతం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో స్తుతించే వారిని పెడితే జస్ట్ మూడు వచనాల్లోనే ఇరవై నాలుగో వచనంలో ఎదురుగా ఏమైపోయారంటండి, వారందరూ కూడా శవములై నేలను పడి ఉండిరి, ఒక్కడు తప్పించుకొనలేదు, ఒక్కడు తప్పించుకొనలేదు. నీ జీవితంలో ఒక్క సమస్యను కూడా నువ్వు విడిచిపెట్టకుండా జయించాలంటే, ఏ ఒక్క సమస్య నీ మీద జయించకుండా ఉండాలంటే స్తుతించాలి, స్తుతించాలి, స్తుతించాలి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మన ప్రభు ఈరోజు కూడా జీవించి ఉన్నాడు. మీ సమస్త కార్యాలను ఆయనకు అప్పగించేసేయండి, విశ్వాసంతో స్తుతించండి. దేవుని శక్తిని మాటలతో చెప్పజాలం ప్రియులారా. ప్రభు మన కొరకు సమస్తాన్ని జరిగించేశాడు. రెండో దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదివినట్లయితే, వారు యెరూషలేములో ఉన్న యెహోవా మందిరమునకు స్వరమండలములను సితారాలను వాయించుచు బూరలు ఊదుచూ వచ్చిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
వింటున్నారా? స్తుతించే వారి జీవితాల్లో ఘన విజయాలు ఉంటాయి. స్తుతించే వారిని ఏ సమస్య ఎదిరించలేదు, జయించలేదు. వింటున్నారా? స్తుతించే వారిని ఏ సమస్య ఎదిరించలేదు, జయించలేదు. స్తుతికి ఉన్నటువంటి శక్తి అటువంటిది అనమాట. ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి యుద్ధాన్నైనా సరే అవలేలుగా జయించేలా చేసేది స్తుతి. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నుంచి పూనుకోండి ప్రియులారా. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. ప్రభువా, ప్రతిరోజు నిన్ను స్తుతిస్తాను, ప్రతిరోజు నిన్ను స్తుతించే స్తుతి కార్యక్రమంలో నిన్ను పాలు పంచుకుంటాను. హల్లెలూయా. లేచిన వెంటనే ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నిన్ను స్తుతించడంలో నా సమయాన్ని గడుపుతాను. In the name of Jesus I'm believing, I'm receiving అని చెప్పి మీరు పలకాల ప్రియులారా. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. యేసయ్యా, నేను నమ్ముతున్నాను, నేను పొందుకుంటున్నాను, నిన్ను స్తుతించే వ్యక్తిగా నేను ఉంటాను ఈ రోజు నుంచి అని నిర్ణయం తీసుకుంటే మీకు వరకు చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ రోజున ఎవరైతే నా ప్రభా నిన్ను స్తుతించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారో, ఈ రోజున ఎవరైతే నా ప్రభా నిన్ను స్తుతించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారో వారందరినీ జ్ఞాపకం చేసినందుకు వందనాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord.